విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతయే హర హర మహాదేవ. ఈ మధ్య నేను వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో ఇలాగే చెప్తున్నా కదా, దాదాపు 10-15 రోజుల నుంచి శివనామ స్మరణ ఎక్కువ చేస్తున్నా ఈ మధ్య. ఎందుకంటే మనకు తగిలిన ఎదురు దెబ్బలు అలాంటివి అనమాట. శ్రీశైలం చాలా 4 సంవత్సరాల పైన అయింది పోలేదు, పోవాలనుకుంటున్నాం, అట్నే వాయిదా పడుతుంది. కానీ శ్రీశైలం పోయేస్తేనే కానీ మాకు మనశ్శాంతి ఉంటుంది. మేము ఏ దేవస్థానానికి పోయి రావాలన్నా ముందు శ్రీశైలం పోయేస్తాం, అది సెంటిమెంట్ నాకు. శ్రీశైలం పోయించిన తర్వాత ఇంకే దేవస్థానంలో మొదలు పెడతాం. కానీ పోయినసారి ఏంటంటే శివాలయమే కదని అరుణాచలం అయితే వెళ్ళొచ్చాం. అంటే శ్రీశైలం పోయి పోవాల్సింది, కానీ ఈసారి మటుకు కొంచెం అరుణాచలం పోవడం మటుకు శివాలయమే కదని చెప్పి శ్రీశైలం పోకముందే అరుణాచలం వెళ్ళొచ్చామండి. సంవత్సరం అవుతుంది, ఇదే శివరాత్రికి పోయి వచ్చాము. ఇప్పుడు శివరాత్రి బ్రహ్మోత్సవాలని మొదలైనవి శ్రీశైలంలో ఈ రోజు నుంచే. కానీ మా అదృష్టం ఏంటంటే ఈ రోజే ఫస్ట్ రోజు పోవటం మాకు అదృష్టం అనుకోకుండా. మా ఊర్లో ఉన్న శివాలయానికి పోయి వచ్చాం కదండి. శివాలయానికి పోయి వచ్చిన తర్వాత నేను శివనామస్మరణ ఎక్కువ చేస్తున్నాను. మన ముందు మన ఇంట్లో పూజ చేయాలండి ఎక్కడికైనా దేవస్థానానికి పోవాలంటే. ఆ తర్వాత మన ఊర్లోని శివాలయానికి పోయి రావాలి. మా ఊర్లో ఉన్న శివాలయానికి, కనకదుర్గమ్మ గుడికి, బ్రహ్మంగారి గుడికి అన్ని చాట్లకు పోయి వచ్చాము. పోయి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇంట్లో ఈ మధ్య అదే విధంగా శివనామస్మరణ జరుగుతూ ఉంది. ఇప్పటికి ఆ భగవంతుడి కరుణ అయితే మా మీద కలిగింది. శివుడి ఆజ్ఞ లేని శివం కూడా కొట్టదు అంటారు కదా. ఆయనను దర్శించుకోవాలన్నా, ఏ దేవుడిని దర్శించుకోవాలన్నా ఆ దేవుడి ఆజ్ఞ అనుగ్రహం మన మీద కలిగితేనేనండి. మనం స్మరించుకుంటా ఉంటే వారు దర్శించుకునే అవకాశం మనకిస్తేనే దర్శించుకోగలం. నేను 2 సంవత్సరాలకి ఒకసారి పోయేవాడిని. ఇప్పుడు 4 సంవత్సరాల 2 నెలలు 3 నెలలు అవుతుంది పోక. నేను 2020 డిసెంబర్ 12 తేదీ శ్రీశైలం పోయించాము. అదే రోజు మా అమ్మాయిలు కూడా పోయించారు. అప్పుడు మా అమ్మాయి మ్యారేజ్ అయిన కొత్తల్లో అదే రోజు మేము వెళ్ళాము. మాకు తెలియకుండా మా అబ్బాయి వెళ్ళాడు, ఒకరు తెలియకుండా ఒకరు వెళ్ళాము. ఆ తర్వాత అప్పటి నుంచి నాకు చాలా కష్టాలు మొదలైనవి. కష్టాలంటే చిన్న కష్టాలు కాదండి, చెప్పుకోలేని కష్టాలు అవి. అది ఎవరికి కూడా పగోడికి కూడా రాకూడదు అలాంటి కష్టాలు వచ్చాయి మా కుటుంబానికి అయితే. ఆ తర్వాత అమ్మాయి మ్యారేజ్ డిస్టర్బెన్స్ అవ్వటము, ఆ తర్వాత మా అమ్మగారు కాలం చేయటము, నాకు కరోనా వ్యాధి రావటము, ఈ మధ్య నాకు కాలు దెబ్బ తగలటము, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చాలా ఎదురు దెబ్బలు, బంధువులతో అందరితో విభేదాలు, గొడవలు, టెన్షన్లు, ఒత్తిళ్ళు. ఈ 4 సంవత్సరాలలో 4 సంవత్సరాల 2 నెలల్లో మేము పడ్డ బాధలు అన్నీ ఇన్ని కాదు. మేమే కాదు, నా కుటుంబంలో మేము అందరం పడ్డాం. మా అమ్మాయి కానీ, నేను కానీ, మా ఆవిడ కానీ, మా అబ్బాయి కానీ అన్నీ పడ్డాం. ఆఖరికి మా అమ్మగారిని కూడా కోల్పోయాము. ఈ 4 సంవత్సరాలు శివుడు అయితే మటుకు శ్రీశైలం పక్కకే నన్ను రానిలేదు. పోయిన సంవత్సరం అరుణాచలం పోయి వచ్చిన తర్వాత ఇప్పుడు వేడుకొంగ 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 ఇప్పుడు శ్రీశైలం మమ్మల్ని రమ్మని చెప్పాడు, రమ్మని ఆహ్వానం పంపించినట్టుగా పంపించాడు. ఎందుకంటే మా ఊళ్ళో శివాలయానికి ఎప్పుడైతే మేము వెళ్ళి దర్శనం చేసుకున్నామో వెళ్ళాం. తలనీలాలు సమర్పిస్తున్నా చూశారు కదండి. 1991లో ఇంతకన్నా భయంకరమైన సమస్యలు ఉన్నాను అప్పుడు. నేను అప్పుడు మ్యారేజ్ కూడా కాలేదు.
ఇంకా చావా రేవన్నట్టు అప్పుడు వేరే వాళ్ళకి అడ్డవండి డబ్బులు ఇప్పించి ఆ డబ్బులు కట్టలేక నాకు సంపాదన లేక అప్పుడు మనశ్శాంతి కోల్పోయి చాలా బాధపడుతున్నా. అంటే దాన్ని పోయి తగిలించుకున్నట్టు అనమాట మంచితనానికి పోయి. అప్పుడు దేవుడిని దండం పెట్టుకున్నాను నేను. స్వామి, నేనున్న పరిస్థితుల్లో నాకున్నటువంటి వ్యక్తిత్వానికి అప్పు తీర్చలేను, తీర్చ మాట పడే స్వభావం నాది కాదు, ఈ బతకడం కష్టం. కానీ నేను కానీ బతికితే నీ దయ వల్ల, నీ అనుగ్రహం వల్ల నేను శ్రీశైలం వచ్చినప్పుడల్లా నా తలనీలాలు సమర్పించుకుంటాను స్వామి. ఎప్పుడు సరదాగా వచ్చినా, ఫ్రెండ్స్తో వచ్చినా, ఎలా వచ్చినా సరే శ్రీశైలం వస్తే మటుకు తలనీలాలు సమర్పించుకుని ఆ రోజు మొక్కుకున్నానండి, దాదాపు 34 సంవత్సరాల క్రితం. ఇప్పటికీ నేను అదే పద్ధతి పాటిస్తున్నాను. ఎంతలో హడావుడిగా పోయినా సరే శ్రీశైలం పోతే కంపల్సరీగా తలనీలాలు అయితే సమర్పించుకుంటా. నేను మోయలేని బరువు నా నెత్తిన పెట్టదు స్వామి అని చెప్పి దించుకుంటాను. నాకు నాలో లోపమో, నాలో సరే గ్రహదోషాలు బాగాలేవో, అర్ధాష్టమ శని నడుస్తుందో, ఏలినాటి శని నడుస్తుందో, ఏదైతే మొత్తానికి 4 సంవత్సరాల పాటు అయితే శ్రీశైలం మటుకు ఆ శివుడైతే నా తల్లి పార్వతీ పరమేశ్వరుడు నా తల్లిదండ్రులు నన్ను రానీలేదు. ఇప్పుడు ఇంతకాలానికి నా మొర ఆలకించి, నా ఘోష ఆలకించి ఈ రోజైతే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా శ్రీశైలం పోవడం జరిగింది. అది కూడా మాకు ఈ శివరాత్రి ఉత్సవాలు అనే సంగతి అయితే మాకు పూర్తిగా తెలియదు. శివరాత్రి 26వ తేదీని తెలుసు, కానీ ఈ రోజు నుంచి మొదలంట ఆ ఉత్సవాలు 9 రోజులు చేస్తారనుకుంటా. ఈ రోజు నుంచి మొదలంట. అది మా అదృష్టము. శ్రీశైలం అయితే వెళ్ళిన తర్వాత మేము పోతా పోతా దారిలో కాణిపాకం అన్నా సాక్షి గణపతి దగ్గర మటుకు ఆగామండి. అక్కడ ఆయన సాక్ష్యం చెప్తాడంట. కైలాసం వెళ్ళినప్పుడు ఇతను నా గుడికి దర్శించాము స్వామి, మేము దర్శించామంటే దర్శించినట్టు సాక్ష్యం ఏందని గణపతిని అడుగుతాడంట. ఆయన అప్పుడు చెప్తాడంట, వచ్చారు నా దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని వచ్చారు, మన శివాలయ శ్రీశైలం వచ్చారని చెప్పి ఆయన సాక్ష్యం చెప్తాడంట. అదే సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకొని ఆయన దగ్గరికి వచ్చాము. అవతల పాలధార, పంచదార, అటకేశ్వరం అని చాలా ఉన్నాయి కానీ చూడాల్సిన ప్రదేశాలు. కానీ మేము అంటే ఉదయం పోయి సాయంత్రానికి వస్తామంటే బడ్జెట్ పెరిగిద్ది, మళ్ళీ పనులు చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి హడావుడి జీవన విధానం కాబట్టి ఉదయం పోయి సాయంత్రం వస్తాం. అయితే మేము బండ్లు వేసుకొని పోదాం అనుకున్నామండి. మళ్ళీ ఆలోచన చేసాము, ఇప్పుడు ఈ బండ్లు వేసుకొని పోయి ఎండలకు అంత రిస్క్ చేయడం అవసరం అనిపించింది. ఇంతకుముందు అంటే నేను కొంచెం 4 సంవత్సరాల క్రితం అంటే నా వయసు 50 సంవత్సరాల లోపు ఉంది కాబట్టి అప్పుడు సాహసం చేశా. కానీ ఇప్పుడు నాకు ఎప్పుడైతే ఈ షుగర్లు, బీపీలు అన్నీ పెరిగినాయో, ఇప్పుడున్న రిస్కుల్లో, ఇప్పుడున్న వ్యవహారాల్లో మనకి బండి అవసరం అనిపించింది. మా అబ్బాయి అరుస్తూ ఉండేవాడు, నాన్న నువ్వు ఇంతలా ఇంతకు ముందులాగా కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడికంటే అక్కడ పరిగెత్తున్నావు అని చెప్పి ఆయన అంటున్నాడు. కానీ మా కోసమే వస్తానని చెప్పాడు కానీ మా అబ్బాయి. కానీ నేను ఆలోచన చేసే తర్వాత ఈ మనం ఇంత సాహసం చేయటం మంచిది కాదు, కారు వేసుకుని పోతే సరిపోతుంది. ఎట్టయినా బండ్లు వేసుకొని పోయినా 2000 2000 చిల్లర అయిద్దండి బండ్లు పెట్రోలు రెండు బండ్లకి. మా ఊరి నుంచి శ్రీశైలం 140 కిలోమీటర్లు పోను, 140 కిలోమీటర్లు రాను. మొత్తం అక్కడ మనకి పాతాళ గంగ ఆడికేడికి పోయేస్తాం కాబట్టి 290 కిలోమీటర్లు వస్తుంది అప్ అండ్ డౌను. అయితే మా ఊరి నుంచి పోవటానికి జర్నీ 3 గంటల పట్టింది శ్రీశైలం. కాకపోతే మేము అక్కడ సాక్షి గణపతి దగ్గర ఆగాం కాబట్టి ఒక 3.5 గంట టైం పట్టిద్ది. అక్కడికి వెళ్ళాము, దర్శనం చేసుకొని వచ్చాము. పోతా పోతా ఇంటికాడ తీసుకుపోయిన టిఫిన్ తిని మేము ఆ తలనీలాలు సమర్పించుకొని దేవుడి దర్శనానికి 11 గంటలకల్లా పోయి టికెట్లు తీసుకున్నాం. టికెట్లు తీసుకుంటే వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు, 1 గంటకి దర్శనం, క్యూలో వెయిట్ చేయాల్సి వస్తుందని ముందుగానే అనౌన్స్మెంట్ చేశారు వాళ్ళు. ఎందుకో మంచి పని చేశారు అది. ఇక సరేలే అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని సరే మేము మళ్ళా వస్తామని చెప్పి మేము ఎట్లా ఈ రోపే ఎక్కి పాతాళ గంగ చూడలే ఈ మధ్య చాలా రోజులు లేదు, అప్పుడప్పుడు చూసాము. నన్ను అందరం కలిసిపోయి రోపే ఎక్కి రోపేలో అప్ అండ్ డౌన్ మనిషికి పెద్దలకి పోను రాను 80 రూపాయలండి. 4 టికెట్లు 4 గంటలు 32 320 రూపాయలు ఖర్చు పెట్టి రోపేలో దిగి ఇంక మేమేం చేసాము, కిందకు పోయి లక్షణంగా అక్కడ గంగమ్మ నీళ్ళు పైన నెత్తి మీద చల్లుకొని కాళ్ళు కడుక్కొని, అంటే మునగలేదు కానీ స్నానం చేయలేదు, కానీ నెత్తి మీద నీళ్ళు చల్లుకొని వచ్చాను నేను. ఎట్ట గుండు చేసుకున్న దోషాలు పోతాయని. నీళ్ళు అయితే తక్కువగా ఉన్నాయి డ్యాంలో చూడండి, తక్కువగా ఉన్నాయి నీళ్ళు. ఇది ఒక పెద్ద శ్రీశైలం పోతే అదొక అనుభూతి అండి. చిన్నపిల్లల మాదిరిగా మనం ఆ రోపు ఎక్కి దిగుతుంటే అదొక రకమైన ఆనందంగా ఉంటుంది. మనం సినిమాల్లో చూసినట్టుగా శ్రీశైలంలో ఈ రోప్ వే పెట్టడం మంచిదే, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా ఇంట్లో మేము పిల్లలం కాదు కానీ మా పిల్లలు కూడా పెద్ద పిల్లకాయలే. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా ఆనందంగా ఉంటుంది. అదొక రకమైన అనుభూతి. ఆ రోపే ఎక్కాము చూడండి, 80 రూపాయల కిందనే పైకి వాళ్ళు అప్ అండ్ డౌన్ ఛార్జీ 80 రూపాయలు తీసుకుంటారు. చాలా బాగుంది. ఈరోజైతే శ్రీశైలం నాకు ప్రశాంతంగా దర్శనం చేసుకుని, ఇంతకుముందు హడావుడి హడావుడిగా ఉండేవాళ్ళం కానీ ఈ కారులో పోవడం వల్ల, కాకపోతే మా అమ్మాయికి వామిటింగ్స్ అవుతాయి. మధ్యలో ఫారెస్ట్లో వీడియోలో చూపించారు కిందాక, ఆమె మటుకు వామిటింగ్ చేసుకుంది. ఇవాళ కాలేజీలో అనుకున్నాం, శ్రీశైలం ఇంకో 14-15 కిలోమీటర్లు ఉందనగా ఆ మలుపు దగ్గర వామిటింగ్ చేసుకుంది. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాం కానీ మా అమ్మాయి వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతాము. అంటే ఆమెకి కారు వాసన కానీ బస్సు వాసన కానీ పడదు. ఎక్కువసేపు జర్నీ చేస్తుంటే ఆమెతో ఇబ్బంది అయ్యిద్ది కొంచెం. అయినా కానీ అన్నీ చూడాలంటది, కానీ తప్పదు కదా, అలవాటు చేసుకోవాలి. అందుకని వెళ్ళాము. కర్మ విమోచనం కావాలంటే అప్పుడప్పుడు దేవస్థానాలు వెళ్ళాలండి. ఆ దేవస్థానాలు వెళ్ళాలనుకుంటే మన సంకల్పం గట్టిగా ఉండాలి. ఇంట్లో పూజ చేసుకోవాలి, మన ఊళ్ళో ఉన్న దేవస్థానాల దగ్గరికి పోవాలి. నిత్యం మనం ఏ దేవుని దగ్గరికి పోవాలంటే ఆ దేవుడి గురించి ఎక్కువ ఆలోచన చేయాలి, మనం ఆ స్మరణ చేస్తూ ఉండాలి. నేను ఈ మధ్య 15 రోజుల నుంచి సరే ఒక చెడు ఒక మంచి కానీ మాకు యూట్యూబ్లో కొంచెం ఇబ్బంది జరిగినా దానివల్ల నేను దైవనామ స్మరణ అయితే మటుకు 15 రోజులు ఎక్కువ అదే పనిలో ఉన్నాను, స్మరణలో ఉన్నాను. అందువల్ల నాకు ఈరోజు మా కుటుంబానికి ఈ భాగ్యం కలిగింది. శ్రీశైలం వెళ్ళి బ్రహ్మోత్సవాల్లో తొలి రోజు మాకు దేవుని దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. దర్శనం కూడా బాగా అయింది. గంటే పట్టిందండి దర్శనం. మేము ఈ రోపేలో పోయి దిగి వచ్చి కరెక్ట్గా అక్కడికి వెళ్ళారు, గుడికాడికి వెళ్ళారు, 1 గంట అయింది కరెక్ట్ టైము. ఎమ్మటిని వెళ్ళాము లోపలికి. ఎంత నా మొత్తం కలిపి 50 నిమిషాలు దర్శనం అయింది. ఎందుకంటే 200 రూపాయలు టికెట్ తీసుకున్నాం కాబట్టి. అయితే రద్దీ ఉంది కానీ రోడ్లు ఎక్కడికక్కడ బండ్లు బయట ఆపేశారు. బండ్లు పార్కింగ్ అక్కడ ట్రాఫిక్ గుడి ప్రాంగణంలో మటుకు బండ్లు పెట్టనీయట్లేదు. మేము కారు ఎక్కడో పార్కింగ్ పెట్టారు, మేము అదంతా ఎండకు తిరిగి వరకు కాళ్ళు బొబ్బలు పోయినాయి అనుకో. అయినా కానీ మంచిదేలే, పాపం కరిగిపోయింది అనుకున్నాం మేము కూడా. ఎర్రటి ఎండలో అరికా చెప్పులు లేకుండా దాదాపు శ్రీశైలంలో ఈరోజు మేము దాదాపు 4-5 కిలోమీటర్లు అయితే నడిచినట్టు అనిపిస్తుంది మాకు. 4-5 కిలోమీటర్ల దాకా నడిచాము.
ఆ పాతాళ గంగలోకి దిగటం. ఆ పాతాళ గంగలో రోప్ కొంతవరకు వెళ్ళిద్ది. అక్కడి నుంచి మళ్ళీ మనం దాదాపు ఒక 50 మెట్లు 60 మెట్లు దిగాలి. ఆ కింద దిగాలి. నీళ్ళు లోపలికి వెళ్ళింది కాబట్టి 50, 60 మెట్లు దాకా ఉంటాయి, దిగాలి. మామూలుగా పాతాళ గంగల మెట్లు వచ్చి 1008 మెట్లు. ఇంతకుముందు మేము దిగాము, అట్నే దిగి ఎక్కాము పూర్వం ఈ రోపే లేనప్పుడు. ఇప్పుడంటే ఇంకా మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కాబట్టి దిగలేము. అందువల్ల అది చూడండి మెట్లు అవి చూడండి, దాదాపు ఒక 50 మెట్లు ఉంటాయి. అక్కడి నుంచి మటుకు దిగాము. అక్కడి నుంచి దిగి లోపలికి వెళ్ళి కాలు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని దండం పెట్టుకొని వచ్చాం. గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని వచ్చాము. ఆ లోపల బోట్ షికారు 80 రూపాయలండి, 80 రూపాయలు. అక్క మహాగుహలనే ఉంటాయి, 600 రూపాయల టికెట్. లోపల తీసుకుని చూపిస్తారు, అది కొంచెం టైం పట్టిద్దంట. ఇంతవరకు మేము చూడలేదు, అందరూ చెప్తుంటున్నాం కానీ మేమే చూడలేదు ఇంతవరకు. ఎప్పుడైనా ఈసారి ఎప్పుడైనా అవకాశం కుదిరితే భగవంతుడి దయలో మనకు ప్రశాంతత దొరకాలి ముందు. అంటే ఈ పని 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 అని పరిగి అప్పటికే నాకు నిన్న ఊర్లో ఉంటే ఫోన్లు రావు, కానీ ఊరు బయటకు పోతే మటు ఫోన్లు వస్తాయి. మేస్త్రి ఉండవా మేస్త్రి ఉండవా అని చెప్పి ఇద్దరు ఫోన్లు చేశారు. సరే నేను సాయంత్రానికి వస్తానని చెప్పా. అది అనగపీగడనే తగ్గాలి, మాకు వర్క్ చేసుకునే వాళ్ళకి అది ఒకటి ఉంటుంది కాబట్టి ఒక రాత్రి కానీ అక్కడ ఉండి ముందుగా రూమ్ తీసుకొని ప్రశాంతంగా ఉండగలిగితే అంతా బాగానే ఉంటుంది. కానీ ఏం చేద్దాం, మనకి కొన్ని వర్క్ చేసుకునే వాళ్ళు తప్పదు కదా. అట్లా దండం పెట్టుకున్నాం. అక్కడ నీళ్ళు అయితే కొంచెం లోపలికి వెళ్ళిపోయినాయి, అంటే ఇప్పుడు ఎండాకాలం కదా. డ్యాము బాగా ఫుల్గా వాటర్ వచ్చినప్పుడు అయితే డ్యామ్ దగ్గర పోయి గేట్లు ఎత్తినప్పుడు చూస్తే ఇంకా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ మొత్తానికి ఈరోజైతే మొత్తానికి పర్లేదు, చాలా ప్రశాంతంగానే ఉంది. మేము ఉదయం 5 గంటలకు బయలుదేరాలని కొంచెం లేట్ అయ్యి 5:45 బయలుదేరాం. మంచు బాగా మంచుగా ఉంది, మంచు అయినా కానీ బాగానే ఉంది. కారు బాడిగ అయితే ఏదైతే మొత్తం ఖర్చులు మొత్తం మాకైతే తక్కువ ఖర్చుతో పోయి వచ్చామండి. 7,500 అయింది దేవుడి దర్శనం మొత్తం కలిపి. బడ్జెట్ తక్కువే, పర్లేదు 7,500 అంటే. మేము కారు కూడా స్విఫ్ట్ డిజైర్ తీసుకెళ్ళాం. అది ఎర్టిగా కానీ ఇంకా ఆ కార్లు అయితే కొంచెం రేట్ ఎక్కువ అవుతాయంట, అందుకని స్విఫ్ట్ డిజైర్ తీసుకెళ్ళాం. కొంచెం నలుగురికి కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుంది కానీ అయినా కొంచెం బాడీకి అనుకూలంగా ఉంటుంది కదా, అందువల్ల అది తీసుకెళ్ళాం. దానికి దానికి 1,500 తేడా అంట. మొత్తం ఖర్చులతో 7,500 7,600 అయినాయి మాకైతే. ఇది ఈరోజు మా శ్రీశైలం యొక్క యాత్ర. ఏమంటారు, యాత్ర అంటారా? యాత్ర అంటే పొద్దున పోయి సాయంత్రానికి వచ్చాం. అంటే మాకు మొత్తం 300 కిలోమీటర్లు కాబట్టి మాకు దగ్గరగానే ఉంటుంది శ్రీశైలం అంటే. 300 అంటే పెద్ద ఇబ్బంది, రోడ్లు కూడా బాగానే ఉన్నాయి. ఇంతకు ముందులా గది రోడ్లు బ్రహ్మాండంగా ఉండే రోడ్లు అయితే. చూశారు కదండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను చెప్పాను కదా, నా యూట్యూబ్ బాగా సక్సెస్ అయితే మన ఛానల్ ఇంకా రాబోయే రోజుల్లో ఈ దేవస్థానాలు, టెంపుల్స్ తిరిగి అక్కడ చూపించటం అవి చేయటమే మన యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. అయితే అక్కడ మామూలుగా మేము టిఫిన్లు చేసుకొని పోవడం వల్ల మాకు పొద్దున పూట 500 మిగిలింది. కానీ మధ్యాహ్నం పూట పోయి చూస్తే అక్కడ టిఫిన్ రేట్లు చాలా కాస్ట్గా ఉన్నాయండి. సాదా దోశ 60 రూపాయలు ఉంది. ఇంకా మనకు భోజనం వచ్చేసి 150 రూపాయలు ఎంత ఉంది భోజనం. వాటర్ బాటిల్ అంట ఈ ప్లాస్టిక్ నిషేధించారు అక్కడ. గాజు బాటిళ్ళు 1 లీటర్ బాటిల్ వచ్చి 60 రూపాయలు.
ఒక లీటర్ వచ్చేసి. ఆ గాజు బాటిల్ ఇస్తున్నారు. గాజు గ్లాస్ లాంటి బాటిల్ అనమాట ఇవి. అందువల్ల చాలా రేట్ ఎక్కువ అవుతాయి కాబట్టి వెళ్ళేటప్పుడే మనం ఇంటికాంచి కారులో కానీ వెళ్ళేప్పుడంటే మనం 10 లీటర్ల బొబ్బులు పెట్టుకుని పోవడం బెస్ట్. మేము అనుకున్నాం కానీ ఎందుకు తీసుకెళ్ళలేకపోయాము. అక్కడ తీరా చూసేసరికి అయితే అక్కడ మనకు 5 లీటర్ల బొబ్బులు ఉండే. 5 లీటర్ల బొబ్బులు వచ్చేసి అది 100 రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. ఆ బొబ్బులు కొనుక్కున్నాం మేము. అట్లా అలా జరిగింది. ఇంకా అనవసరమైన ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టలేదు, ఏం కొనలేదు. ఒక కామధేను బొమ్మ ఒకటి కొనుక్కొచ్చాం. అంటే గోమాత, ఆవు దూడ ఉంటుంది కామధేను అంట కదా, అది ఒకటి కొనుక్కొచ్చాము. ఇంకేం కొనలేదు, పెద్దగా ఖర్చు ఏం పెట్టలేదు. ప్రతి ఒక్కరు కూడా శివాలయం పోయి ప్రసాదాలు తెచ్చుకోకూడదు అంటున్నారు, ఎప్పటి నుంచో చెబుతున్నారు. సరే ఈసారి చూద్దామని చెప్పి ఈసారి ప్రసాదాలు కూడా తెచ్చుకోలేదు. ఒకసారి అందరు చెప్తున్నారు కదా, ఒకసారి పాటిద్దాము అని చెప్పి ప్రసాదాలు కూడా తెచ్చుకోలేదు. ఈరోజు అయితే దేవుడి దర్శనం చేసుకున్నాం, వచ్చాము ప్రశాంతంగా. మేము ఇంటికి వచ్చేసరికి 7 అయిందండి కరెక్ట్గా. ఉదయము మేము 5:45 ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 7 అయింది. మొత్తం కలిపి కూడా జర్నీ మొత్తం కలిపి కూడా మాకు 13 గంటలు అంత పట్టింది. అక్కడైతే 13.5 గంట 14 గంటలు పట్టింది. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా శ్రీశైలం మల్లికార్జున స్వామి, అమ్మవారి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో మీరు మేమంతా బాగుండాలి, మా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ బాగుండాలి. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you all my friends. Survey జన సుఖినో భవంతు. అది చూడండి శ్రీశైల దేవస్థానం కాడ మటుకు వీడియోలు తీయడానికి కుదరలేదండి. ఆడ ఫోన్లు
డ్యామ్ కాడికి పోదామన్నా ఇవాళ కుదరలా, పోలేకపోయాం.
అది శ్రీశైలం ఫస్ట్ ఈ ద్వారాన్ని పంపించేవాళ్ళు మనల్ని, ఇప్పుడు పంపించట్లేదు. ఫస్ట్ ద్వారం ఇదే, డైరెక్ట్ ఈ ద్వారంలోనే పంపించేవాళ్ళు. ఆ గుడికాడ గేటు కాడ వీడియో తీసే చూడండి. అంటే నేను మళ్ళా దర్శనం అయిపోయిన తర్వాత కారులో పోయి మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి గేటు కాడ వీడియో తీసా. అంటే ఇది ఫస్ట్లో ఈ దారినే పోయేవాళ్ళం. అప్పట్లో ఫస్ట్లో 1991లో పోయినప్పుడు మాకు ఇదే ఈ దారినే పోయేవాళ్ళమే. అప్పట్లో ఎంత 2 రూపాయలు దర్శనం, ఇప్పుడు 200 రూపాయలు దర్శనం టికెట్. అంత శివలింగాన్ని తాకిచ్చేవాళ్ళం తల, అంత బాగుండేది. ఇప్పుడు తాకని ఇట్లా దూరం నుంచి జోనిస్తున్నారు. ఇదండి సంగతి.